ఇంటికో పారిశ్రామికవేత్తను తయారుచేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన ఆత్రేయపురం డిఆర్డీఏ వెలుగు కార్యాలయంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ యూనిట్ల ఏర్పాటుపై అవగాహన కార్యక్రమంలో ఆయన R D O Srikar, D R D A P D Sai Jayachandra, జిల్లా lead bank manager Raju, P M E G P P M F M E zonal manager Srinivas, NABARD bank manager Swaminaidu, M P D O వెంకటరమణతో కలిసి పాల్గొన్నారు. స్థానికంగా లభిస్తున్న ముడి సరుకులతో వ్యాపార యూనిట్లను నెలకొల్పడం వల్ల ఉపాధి లభిస్తుందన్నారు. గ్రామీణ ప్రాంత యువతి యువకులు, రైతులు, మహిళలు మెరుగైన ఉపాధి అవకాశాలు పొంది స్వయం శక్తితో రాణించినప్పుడే సమాజ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఆత్రేయపురం పూతరేకులు, మామిడి తాండ్ర మొదలైన యూనిట్ల వల్ల గుర్తింపు లభించిందని వ్యాఖ్యానించారు. మన చుట్టూ లభించే ముడి సరుకు వనరులకు అనుగుణమైన పరిశ్రమలు స్థాపించడం ద్వారా ఉపాధి అవకాశాలు పొందవచ్చని, తమతో పాటు మరింత మందికి ఉపాధి కల్పించవచ్చని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యువకులు, మహిళలు, రైతులు, గ్రామీణ హస్త కళాకారులను ప్రోత్సహిస్తూ మండలాల వారీగా అవగాహన సదస్సులు నిర్వహిస్తుందని, ఈ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
అన్నీ ఉపయోగించుకుని ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కొన్ని వ్యాపారాలు ఎంచుకుని వాళ్ళు దాన్ని వినియోగించుకుని అభివృద్ధి చెందాలనే ఆలోచనతోటి నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమం తీసుకోవాలని నాలుగు మండలాల కార్యక్రమం తీసుకుని ముందు ఆత్రేయపురంతో మొదలు పెడతా ఉన్నాం. దీనికి ఇవాళ మన డిఆర్డిఏ పీడీ గారు సంధానకర్త చాలా అందుకోవాలని. దానికి ఇందాక మన ఒక యువకుడు వచ్చి అడిగాడు, చాలా మంచిగా అడిగాడు, మాకు అసలు అవగాహన లేదు, బ్యాంకుల్లో వెళ్తే మాట్లాడే పరిస్థితి లేదు, పట్టించు ఇవన్నీ కూడా వాటిని తప్పి వాటిని తొలగించడం కోసమే ఈ సమావేశం. ఆ మీ అనుమానాలు, మీ డౌట్స్ అవన్నీ కూడా మీ తరపుని మీకు అవగాహన కల్పించవచ్చు. కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి ఉంది, ఇలాంటివన్నీ అవగాహన కల్పించడానికి మీకు ప్రిలిమినరీగా మీటింగ్ పెట్టాం. ఇది వాళ్ళ మీ మండలం మొదలైంది, మళ్ళా మూడు మండలాలు కూడా రేపు ముందుకెళ్ళగలిగే వాళ్ళు ఎవ్వరు అనేది గుర్తిస్తారు. ఆ ఫేజ్డ్ మేనర్లో ఏ వ్యాపారాలు, ఏ పరిశ్రమలు ఏం అడుగుతున్నారు, మీకు తెలియని పరిశ్రమలు కూడా వాళ్ళు చెప్తారు. మీరు రొటీన్గా అమ్మాయి ఆ పెద్ద అమ్మ ఆవిడ దాకా అడిగారు, నేను ఏదో దూద్ అగరబత్తులు దాని మీద చేద్దాం, అసలు లాభమా నష్టమా, మార్కెటింగ్ ఉందా లేదా, దాని రా మెటీరియల్ ఇందా కొంతవరకు.